Hi all. So, ఎక్కడికెళ్తున్నామంటే తిరుపతికెళ్తున్నాము. సో, ఫైనల్‌గా ఒక ఎన్నో డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్‌గా ఆఫ్టర్ యాక్సిడెంట్ వెళ్ళాలి అనుకున్నాము. సో, మీ అందరికీ తెలుసు కదా! నేను 7 శనివారాల వ్రతం చేశాను. Because Saturday రోజు మాకు యాక్సిడెంట్ అయింది. సో, ఆ వెంకటేశ్వర స్వామి దయతోనే మేము బయటపడ్డామని స్టిల్ నేను నమ్ముతానన్నమాట. సో, అందుకే 7 శనివారాల వ్రతం కంప్లీట్ చేసుకున్నాక తిరుపతికి వెళ్దామని వెయిట్ చేశాము. అంటే ఆ టైం రావాలి కదా! సో, ఆఫ్టర్ 4, 5 మంత్స్ మళ్ళీ తిరుపతికెళ్ళే టైం అయితే వచ్చింది. యాక్చువల్‌గా ముందే బుక్ చేసుకున్నాము. 300 రూపీస్ టికెట్ ఉంటుంది కదా! దర్శనం టికెట్స్ అవి జూన్‌లోనే బుక్ చేసుకున్నామనమాట. సో, ఫైనల్‌గా సెప్టెంబర్ 14కి స్టార్ట్ అయిపోయాము సికింద్రాబాద్ నుండి. 4:00కి ఈవినింగ్ 4:30కి ఉందన్నమాట ట్రైన్. సో, ట్రైన్ ఎక్కేసి ఎర్లీ మార్నింగ్ 6:30కి అయితే తిరుపతికి రీచ్ అయిపోయాము. యాక్చువల్‌గా ఇది కొంచెం ఎక్కువ టైం పట్టిందనమాట జర్నీ టైమ్. Because ఇది అనంతపూర్ నుండి వెళ్ళిందనమాట. సో, పైకెళ్ళే టైంలో ఈ లగేజ్ చెక్ చేస్తారు కదా! సో, అదే అనమాట చెకింగ్. పైకెళ్ళే వరకు అరౌండ్ మాకు 9:30, 9 అలా అయిపోయిందనమాట. యాక్చువల్‌గా మాకు రూమ్ టికెట్స్ దొరకలేదు. ఆ రోజు 3:00కే బుక్ చేసుకోవాలి కదా! దర్శనం టికెట్స్ బుక్ చేసుకునే రోజే మనకి ఈవినింగ్ 3:00కి రూమ్ టికెట్స్ కూడా బుక్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. బట్ ఆ రోజు టైం అయిపోయిందనమాట. సో, టికెట్స్ బుక్ అవ్వలేదు. సో, రూమ్ కోసమే ఇక్కడ మా హస్బెండ్ సీఆర్ఓ ఆఫీస్ ఉంటుంది కదా పైన, ఆ వెయిటింగ్‌లో ఉన్నాడనమాట. నియర్లీ 10, 10:30కి అలా లైన్‌లో నిల్చుంటే 12:00కి మాకు టోకెన్ నంబర్ వచ్చింది. సో, మళ్ళీ మాకు రూమ్ అలొకేట్ అవ్వడానికి ఈవినింగ్ 4:30 అయిందనమాట. ఎంత క్రౌడ్ ఉండే అంటే Saturday, Sunday, Monday 3 days holidays వచ్చాయి కదా! నిజంగా ఫుల్‌గా అంటే ఫుల్ క్రౌడ్ ఉంది. ఇక్కడ మా అమ్మ చూడండి ఎలాంటి <laughs> ఎక్స్‌ప్రెషన్స్ పెడుతుందో. పిల్లలతో వెళ్తే ఫుల్ అంటే ఫుల్ అంటే ప్రాబ్లమ్ అయితుంది. Because అంటే మనం సిట్యుయేషన్ డిమాండ్ చేస్తే ఎండలో అయినా ఎక్కడైనా ఉంటాం కానీ పిల్లలు ఉండలేరు కదా! సో, ముందు ఎవరు ఎళ్ళాలన్నా కూడా కంపల్సరీ రూమ్ అయితే బుక్ చేసుకోండి. ప్రాబ్లమ్ కాకుండా ఉంటుంది. సో, ఇక్కడ నేను మా అమ్మ అయితే 5, 5 కత్తెరలు ఇచ్చాము. మా హస్బెండ్ గుండు చేయించుకున్నారనమాట. లాస్ట్ టైమ్ వెళ్ళినప్పుడు పాపకు గుండు చేయించాను. సో, అందుకే ఈసారి అయితే చేపించలేదు. సో, మాకు ఈవినింగ్ 4:30 అయింది కదా! ఫుల్ ఆకలేస్తుండే అనమాట. అక్కడే TTD అన్నప్రసాదం వాళ్ళు కప్స్‌లో పెడతారు కదా ప్రసాదం. సో, ఆ ప్రసాదమే తిన్నామన్నమాట అక్కడ. సో, ఇంతలోగా టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి షాపింగ్‌కయితే స్టార్ట్ అయిపోయాం. షాపింగ్ అంటే ఏమీ లేదు. పిల్లలకి ఉంటాయి కదా టాయ్స్, అలాంటివి తీసుకున్నాము. సో, మా రూమ్ టోకెన్ వచ్చేసి రూమ్‌కెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ 7:00 అలా దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్‌గా మాకు 8:00 ఇచ్చారనమాట దర్శనం టైమింగ్. సో, మేము ఒక 1 అవర్ ముందుగానే వెళ్ళాము. అంటే మనకి ఇచ్చిన టైం కంటే 2 అవర్స్ ముందుగా అయినా వెళ్ళొచ్చంట, 2 అవర్స్ లేట్‌గా అయినా వెళ్ళొచ్చంట. బట్ ఎంత ఎర్లీగా వెళ్తే అంత త్వరగా బయటకు రావచ్చు కదా! అని చెప్పేసి అయితే వెళ్ళిపోయాము. ఆ వీకెండ్ కావడం వల్ల ఫుల్ అంటే ఫుల్ రష్ ఉండే. లిటరల్‌గా చెప్తున్నా, సర్వదర్శనానికైతే 26 అవర్స్ టైం పట్టిందంట. Because ఫైనల్‌గా గర్భగుడికెళ్ళేటప్పుడు అందరూ మిక్స్ అయిపోతారు కదా లైన్‌లో. సో, సర్వదర్శనం ఉన్న వాళ్ళని అడిగామన్నమాట. మీకు ఎంత టైం పట్టిందంటే, నిన్న నైట్ 9, 10 ఆ టైంకొచ్చామన్నారు. మాకు దర్శనం అయ్యే టైంకి నైట్ 11:10, 11:05 అలా అయిందనమాట. అంటే నియర్లీ 25, 26 అవర్స్ పట్టింది సర్వదర్శనానికి టైము.
సో, TTDకి తిరుపతికి వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా నేను చెప్పేది ఏంటి అంటే కంపల్సరీ మాక్సిమం టికెట్స్ బుక్ చేసుకోవడానికే ట్రై చేయండి. ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే 100% దర్శనం టికెట్స్ బుక్ చేసుకునే వెళ్ళండి. Because అది క్రౌడ్ ఎప్పుడుంటుంది, ఎప్పుడు ఉండట్లేదు అని మనం చెప్పలేము. సో, టికెట్స్ బుక్ చేసుకుంటే కొంచెం మనకి ఈజీగా దర్శనం అవుతుంది అనమాట. సో, ఫైనల్‌గా మాకు దర్శనం అయ్యి లడ్డూ ప్రసాదం తీసుకొని బయట వరకే 12:30 అయిపోయిందనమాట. సో, ఇక్కడ గర్భగుడికి ఎదురుగానే స్వామి టెంపుల్ ముందు దీపం పెడతారు కదా! యాక్చువల్‌గా మిడ్‌నైట్ that full గాలొస్తుంది. అసలు దీపం ఎంత పెడదామని ట్రై చేసినా నాకైతే దీపం పెట్టడానికి కుదరలేదు. బట్ ఫైనల్‌గా ఎలానో అలా అయితే దీపం అయితే పెట్టేశాను. మొబైల్ తీసుకెళ్ళాననమాట యాక్చువల్‌గా వీడియో కోసం అని చెప్పేసి. So, mother mobile hand over చేసి మళ్ళీ పికప్ చేసుకునే వరకే టైం ఎక్కువ డిలే అయిపోయిందక్కడ. సో, మధ్యరాత్రి అరౌండ్ ఇది 1, 1:30 టైంలో మా పాప ఆ టైంలో కూడా తినేస్తుంది. దానికి ఫుల్ ఆకలేస్తుందంట. సో, చిప్స్ కొనిచ్చాము. సో, రూమ్‌కెళ్ళి పడుకునే వరకి మార్నింగ్ 3:00 అయింది. మళ్ళీ 9 వరకు అలా పడుకుండిపోయాననమాట. సో, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మండే రోజు మార్నింగ్ అనమాట. సో, ఫ్రెష్ అప్ అయిపోయి వెంగమాంబ సత్రం ఉంటుంది కదా! సో, అన్నప్రసాదం తినాలి కదా తిరుపతికి వచ్చినప్పుడు ఎవరైనా సత్రంలో. అండ్ ఫుడ్ కూడా బావుంటుంది కాబట్టి సో, అక్కడికి స్టార్ట్ అయిపోయామనమాట వెంగమాంబ సత్రంకి. ఫ్రీ బసెస్ ఉంటాయి కదా TTD వాళ్ళవి. సో, దాంట్లోనే వెళ్ళాము. ఎవరైనా మాక్సిమం తింటారు అక్కడ వెంగమాంబ సత్రంలో. సో, మీరు కూడా వెళ్ళండి. వెళ్తే గనుక కంపల్సరీ ఈ వెంగమాంబ సత్రంలో అన్నప్రసాదం తినడానికి ట్రై చేయండి. బావుంటుంది. దేవుడి దగ్గర ఫుడ్ పెట్టేది ఏదైనా సరే టేస్టీగా ఉంటుంది కదా! అరిటాకులో మంచిగా వడ్డిస్తారనమాట. సో, ఆ లైనే. యాక్చువల్‌గా ఫుల్ ఎండ ఉండే పైన. అన్ని చెట్లు, అన్ని కొండల మధ్య అయినా సరే ఫుల్ ఎండగా ఉంది. సో, మేమైతే ఎళ్ళాము. ఎళ్లి లైన్‌లో నిల్చొని ఫుడ్‌కైతే స్టార్ట్ చేసాము. యాక్చువల్‌గా ఇక్కడ మా పాప అది ఉంటుంది కదా! గ్రిల్ పైన నడుస్తుంది. కింద కూడా పడిపోయింది ఆల్రెడీ. సో, లోపల ఇలా ఉంటుందనమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూపిస్తున్నాను. సో, ఫుడ్ అయితే బావుంది. అరిటాకులో వడ్డించారు. అండ్ టేస్ట్ కూడా చాలా బావుంది. అంతమందికి వండి పెట్టడమే చాలా గ్రేట్ థింగ్ కదా అది. సో, మేము కూడా తిన్నామనమాట. తినేసి బయటకొచ్చాము. మళ్ళీ చిన్న షాపింగ్ చేసాము. ఏం లేదు పిల్లలకి టాయ్స్ గురించి అనమాట. సో, 12:30, 1 వరకి రూమ్‌కొచ్చేసి చెకౌట్ అయిపోయాము. ఎందుకంటే మేము కాణిపాకం వెళ్ళాలని అనుకున్నాము. సో, 1:30, 2కి అలా మళ్ళీ పైనుండి స్టార్ట్ అయ్యి మేము కాణిపాకంకి వెళ్ళే వరకి ఈవినింగ్ 5:30, 6 అయిందనమాట. సో, ఇది కాణిపాకం బస్ ఎక్కామనమాట కిందకొచ్చాక. సో, తిరుపతి నుండి 1 ½ అవర్, 2 అవర్స్ పట్టిందిలెండి. మేము ఎక్స్‌ప్రెస్‌లో వెళ్తే 2 అవర్స్ పట్టింది. రిటర్న్‌లోనేమో సూపర్ లగ్జరీ 1 ½ అవర్ పట్టింది. సో, మా హస్బెండ్ మంచి న్యాప్ ఏసారు. సో, ఇక్కడ బొట్టు పెట్టించుకుంటున్నాం అనమాట. యాక్చువల్‌గా బొట్టు పెడతా అంటే నేను నామాలు కావచ్చు అనుకున్నా. దాని తర్వాత అర్థమైంది ఇది ఓం నమః శివాయ సింబల్‌తో పెడుతున్నారని. సో, ఫైనల్‌గా అయితే పెట్టించుకున్నాము. అక్కడ పెద్ద రష్ ఏం లేదు. బట్ వినాయక చవితి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని కొద్దిగా ఒక 1 అవర్, 1 ½ అవర్ పట్టింది. మళ్ళీ అరౌండ్ 7:00 అలా రిటర్న్ అయిపోయామనమాట. మా పాపని ఏదైనా పోజ్ పెట్టంటే ఎవ్రీ టైమ్ కృష్ణుడి పోజే పెడుతుంది. సో, అదే రోజు నైట్ మండే రోజు నైట్ మాకు 11:30కి ఉండాలి ట్రైను. బట్ ఆ ట్రైన్ ఎర్లీ మార్నింగ్ 3:00 వచ్చింది. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. అక్కడ రైల్వే స్టేషన్‌లో వెయిట్ చేస్తూ ఎంత ఇబ్బందయింది. ఇక్కడ ఈ లైన్ ఏంటో తెలుసా? ఫ్రీ దర్శనం టోకెన్స్ తిరుపతి రైల్వే స్టేషన్‌కి ఆపోజిట్‌లో ఉన్న విష్ణు నివాసంలో కూడా ఇస్తారంట. ఏది మిడ్ నైట్ 2:30కి. సో, జనాలు చూడండి. మనకు దర్శనం టికెట్స్ లేకపోతే పిల్లలతోనే ఎంత ఇబ్బంది పడాల్సొస్తుందో. So, my best suggestion is compulsory దర్శనం టికెట్స్‌తో వెళ్ళండి. హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చనమాట. సో, మా ట్రైన్ వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 3 ఓ క్లాక్ అయిపోయింది. ఏదో అలా పడుకొని మేనేజ్ చేసాము. సికింద్రాబాద్‌లో దిగే వరకి ఈవినింగ్ 4, 4:30 అయిందనమాట. సరిగ్గా ఫుడ్ లేక, నిద్ర లేక రిటర్న్ అయితే చాలా ఇబ్బంది అయిపోయింది ట్రైన్ లేట్‌గా వచ్చేసి. సో, ఇంటికెళ్ళేంత వరకు టైం లేట్ అయిపోతుందని చెప్పేసి సికింద్రాబాద్ స్టేషన్‌కి ఆపోజిట్‌లోనే రాఘవేంద్ర టిఫిన్స్ ఉంటే అక్కడే టిఫిన్ తినేసి అయితే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఫైనల్‌గా మా తిరుపతి ట్రిప్ అయితే ఇలా ఎండ్ అయిపోయింది. మీకు తిరుపతి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. కంపల్సరీ రిప్లై ఇస్తాను. కంపల్సరీ దర్శనం టికెట్‌తోనే తిరుపతికెళ్ళండి.